దానికి ఆల్రెడీ ఏజెన్సీ తోటి మాట్లాడితే వాళ్ళు ఒక ఏజెన్సీ వాళ్ళు అది కాంప్లికేటెడ్ ప్రాసెస్ ఎందుకంటే ఇక్కడ ప్రతి గంటకి చాలా ట్రైన్స్ పోతా ఉంటాయి ఈ ట్రైన్స్ అన్ని డిస్టర్బ్ లే చేయకుండా బ్రిడ్జ్ తీయాలి అది ఓన్లీ ఇద్దరు ముగ్గురికే ఇండియాలో ఎక్స్పెక్ట్ చేస్తుంది మొదటి వ్యక్తినితో మాట్లాడితే వాళ్ళు ముప్పై ఐదు రోజులు కావాలన్నారు రైల్వే వాళ్ళు ముప్పై ఐదు రోజులు మేము ఇవ్వలేము ఇది కష్టం అని చెప్పి వాళ్ళు ఏజెన్సీని రికమెండ్ చేశారు ఆ ఏజెన్సీ వాళ్ళు కూడా వచ్చి నేను చూసుకొని వెళ్ళారు అది మనకి ఫైనలైజ్ అయిపోతే అది ఒక వన్ టూ మంత్స్ తీసేస్తారు అయితే ఆ తీసేసే సమయానికి ఎక్కడా కూడా వర్క్ అది అర్థం ఉండేటువంటి పరిస్థితి లేదు మిగిలిన వర్క్ అయ్యేలో పది తీసేస్తారు అది నెంబర్ వన్ ప్రజలు అర్థం చేసుకోవాలి రెండోది ఒక సైడ్ వర్క్ కనిపించలేదు అంటారు ఏం చేసామంటే అటు సైడ్ ఒక ఏడెనిమిది పిల్లర్లు ఇటు సైడ్ ఏడెనిమిది పిల్లర్లు కావాలి రెండు సైడ్లు వర్క్ డిస్ట్రిబ్యూట్ చేసుకుంటే ప్రాబ్లం అవుతుంది ప్రయాణికులకి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది వీళ్ళకి ఇబ్బంది అవుతుంది ఆ పక్కన వెళ్ళే వాళ్ళకని ముందు మొత్తం ఒక సైడ్ చేస్తాం సార్ ఫాస్ట్గా అయిపోతుంది వన్ సైడ్ చేస్తే అటు సైడ్ ప్రయాణికులకు ఇబ్బంది ఉండదంటే ఓకే మీరు ఒక సైడ్ మొత్తం క్లియర్ చేయండి అంటే మొత్తం ఇటు వచ్చి వర్క్ చేస్తూ ఉన్నారు ఇది డిసెంబర్ పదిహేనుకి వాళ్ళు వన్ సైడ్ మనకి ఇవ్వాలి రెండు రోజులు డిలే ఉంది డిసెంబర్ పదిహేడుకి ఇస్తానన్నారు అంటే ఇంకో మూడు రోజులు అంటే ఎంతో స్పెసిఫిక్గా ఏ టు జెడ్ మానిటర్ చేస్తూ ఉన్నాం ఇది అయిపోయిన వెంటనే అవతల సైడ్కి వెళ్ళి అది కూడా వర్క్ చేస్తారు తర్వాత మీరు అనేది కాంపెన్సేషన్ కాంపెన్సేషన్ అనేది నామ్స్ ప్రకారం ఒకటికి పది సార్లు వాళ్ళు ఏమంటున్నారు తొంభై వంద కోట్లే తీసుకొచ్చామంటున్నారు ఇంతకు ముందు ఎస్టిమేషన్ ఎక్కువ వేసారంటారు ఇంతకు ముందు ఎస్టిమేషన్ ఏంటంటే వాళ్ళు ఫ్లైఓవర్కి వేశారు ఎక్కడో దూరం నుంచి మనం ఫ్లైఓవర్ కట్టడం లేదు ఇంతకుముందు కూడా చెప్పాను మీకు రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఒకటి రెండోది ఇంతకు ముందు వాళ్ళు కాంపెన్సేషన్ ల్యాండ్ ఎక్విజిషన్ అంతా ప్రాజెక్ట్ కాస్ట్ లో పెట్టారు ఈ ల్యాండ్ ఎక్విజిషన్ కాస్ట్ మనం మున్సిపాలిటీలో పెడతా ఉన్నప్పుడు ఎందుకంటే చాలా మందిని మనం ఆల్రెడీ తీసుకున్నాం మున్సిపాలిటీ నుంచి తీసుకున్నప్పుడు వాళ్ళందరికి చెక్కులు ఇచ్చావు టీడీఆర్ బాండ్ ఇచ్చారు చాలా మంది ఇచ్చారు ఇక్కడ కొద్ది మందితోటే కొద్దిగా ఇష్యూ ఉంది అది కూడా కొద్దిగా దానికి ఏంటంటే రకరకాల కారణాలు ఉన్నాయి సరే ఆ విషయాల్లోకి నేను వెళ్ళను మేయర్ గారు మా మేయర్ గారు అదేవిధంగా మా ఎమ్మెల్యేలు అందరూ మాట్లాడుతూ ఉన్నారు సామరస్యంగా చేయడానికి అంటే ఇప్పుడు మాకు వర్క్ చేసుకోవడానికి ఇబ్బంది లేదు లేదు కాబట్టి సామరస్య సాధ్యమైనంత సామరస్యంగా వెళ్ళాలి వాళ్ళకే టైం ఇవ్వాలి అనే ఉద్దేశంతో మేము చెప్తా ఉన్నాం ఆ టైం వచ్చినప్పుడు అది ఎట్లా చేయాలో చేస్తాం సరే ఇప్పుడు నేను అట్లాంటిగా నేను అలాంటి మాట్లాడి మాట్లాడలేను ఎవరు డమ్మీలా ఏంటనేది అది కరెక్ట్ కాదు అన్ని పద్ధతి అది వాళ్ళని కించపరిచి ఏదో అట్లా మాట్లాడటం అనేది వాళ్ళు నాకు ఏమనిపించింది అంటే నేను మన జగన్మోహన్ రెడ్డి గారి అమరావతి మీద ఈ విధంగా కంటిన్యూస్గా రాక్షస ఆనందం పొందుతున్నారనే దెబ్బకి వాళ్ళకి ఏదో పార్టీ హైకమాండ్ నుంచి మీరే మాట్లాడలేదంటే పాపం వాళ్ళందరూ వచ్చి గబక్కనేదో శంకరవేళాజలు దగ్గర చేయాలనేది చేసినట్టున్నారు సరే అంబటి రాంబాబు గారి పరిస్థితి నేను అర్థం చేసుకోగలను వాళ్ళకి ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి ఏదో మాట్లాడుతూ ఉంటారు మనం అటేటి రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదు మీకు విషయం మీద ఏదైనా కావాలంటే నేను చెప్తాను థ్యాంక్ యూ